హాయ్ పిన్ని గారు, బాబాయ్ గారు, బాగున్నారా? ఈరోజు మరొక మంచి ఆరోగ్య రెసిపీని తీసుకొని మన ముందుకు వచ్చాను. అదేనండి అరిసెలు, కరకరలాడే అరిసెలు. వాటిని ఎలా తయారు చేయాలో చూద్దామా? మరి ఎందుకు ఇంకా ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న పిండిని తీసుకొని అందులోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత గ్యాస్ పై ఒక బౌల్ పెట్టి తగిన పరిమాణంలో నీళ్లు పోసుకొని నీళ్ళకు సరిపడా మనం బెల్లం వేసుకోవాలి. బెల్లంను చిన్న చిన్నగా దంచుకొని అందులో వేసేసుకోవాలి. అందులో వేసుకున్న తర్వాత బెల్లముని బాగా మరిగియాలి. ఒక టూ మినిట్స్తో పాటు వెయిట్ చేయాలి. బెల్లం మనకు ఈ కలర్లో రావడం జరుగుతుంది, అంటే మనకు పాకు రెడీ అయిపోయిందని అర్థం. ఇప్పుడు ఈ పాకును మనం ముందుగా రెడీ చేసుకున్న బియ్యం పిండిలోకి యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మొత్తం ఒకేసారి కలిపితే ఉంటలు ఉంటలు రావడం జరుగుతుంది. ఇలా కొద్ది కొద్దిగా కలుపుతూ నిదానంగా స్లోగా పాకుని పోసుకుంటూ కలపాలి. ఉంటలు ఉంటలు రాకుండా జరగడం జరుగుతుంది. ఇలా నిదానంగా పిండి మొత్తం కలిసే విధంగా స్లోగా బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకు అరిసెలు బాగా రెడీ అవుతాయి. చూసారా అండి, పాకు మనకు ఏ విధంగా రెడీ అయిపోయిందో, ఎంత స్మూత్గా మృదువుగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ పాకును ఇప్పుడు ఒక ఆయిల్ కవర్ తీసుకొని దాన్ని వెడల్పుగా కోసి ఆయిల్ కానీ నెయ్యి కానీ కింద బాగా పూసి మనం అరిసెలు తయారు చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన అరిసెలను ఒకటొకటి తీసుకొని బౌల్లో వేసేసుకోవాలి. చూసారా అండి, ఎంత బాగా, ఎంత మృదువుగా, దూదిలాగా మెత్తగా చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. ఇలా ఒకటొకటి ఒకటొకటి రెండు రెండు కాల్చుకోవాలి. ఇవి కొద్దిగా బంగారు రంగు వచ్చేంత వరకు మనం బౌలలోనే నిదానంగా, ఎక్కువ హై ఫ్లేమ్లో గ్యాస్ని పెట్టుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు మనకు అరిసెలు రెడీ అయిపోయాయి. చూసారా అండి, మన అరిసెలు ఎంత అద్భుతంగా, ఎంత మెత్తగా, మృదువుగా, దూదిలాగా వచ్చాయో. ఇంత మంచిగా వచ్చాయంటే మనం పిండిని పర్ఫెక్ట్గా కలుపుకున్నామని అర్థం. అరిసెలు అనేటివి మన ప్రాంతంలో సంక్రాంతికి ఎంతో స్పెషల్ అండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఓకే అండి పిన్ని గారు, బాబాయ్ గారు, బాయ్. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.